Hi everyone, welcome to Aruna's kitchen channel temple vlog. Friends, మన పాలకొండ ఆలయంలో కొలువుతీరిన పాలకొండ ఆడపడుచు శ్రీ kota durgamma భక్తులకు శాకంబరి దేవిగా దర్శనమిచ్చారు. ఆషాఢ మహోత్సవ భాగంగా ఏటా అమ్మవారికి కూరగాయలు, పండ్లతో ప్రత్యేకంగా అలంకరించారు. ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి ప్రసాద్ శర్మ, వేమకోటి మదల్ శర్మ, జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజ నిర్వహించిన అనంతరం కూరగాయలతో అలంకరించారు. పట్టణంలో భక్తులతో పాటు సమీప ప్రాంతాల్లో నుండి నూట పదహారు రకాల కూరగాయలు, పండ్లు సమర్పించారు. వీటితో గర్భాలయంను, ఆలయ మండపంను, ప్రధాన ఆలయమును కూరగాయలతో అలంకరించిన అనంతరం ఆ కూరగాయల్ని ప్రసాదంగా తయారు చేసి భక్తులకు అందజేశారు. ఫ్రెండ్స్, శాకంబరి అవతారం గురించి దాదాపు లక్ష్మీప్రసాద్ శర్మ గారు వివరంగా వివరిస్తారు, చూద్దామా మరి?
సుబ్రహ్మణ్యం జిల్లా పాలకొండ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ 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 కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో shakambari devi మహోత్సవములు ఆషాఢ మాసంలో జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆషాఢ మాసంలో పూర్వకాలంలో దేవతలందరూ తపస్సు చేసుకునేటువంటి సమయంలో రాక్షసులు వచ్చి వాళ్ళ తపస్సును భంగం కలిగించారు. తద్వారా వాళ్ళు తపస్సు చేయకుండా, యజ్ఞయాగాదులు చేయకుండా ఉండడం నుంచి వాతావరణ సమతుల్యం లేక పంటల పండగ దుర్భిక్షం ఏర్పడింది. అప్పుడు దేవతలందరికీ అందరూ ప్రార్థన చేశారు. దుర్భిక్షం ఏర్పడింది, కరువు కాటకాలు ఏర్పడ్డాయి, ఎలాగైనా ఈ కరువు నుంచి విముక్తి కలిగించాలని చెప్పి అందరూ దేవతలను ప్రార్థన చేస్తే ఆ దేవతలందరూ కూడా అమ్మవారిని వేడుకొనగా ఆ అమ్మవారు అమ్మవారు శాకంబరి అవతారాన్ని ఎత్తారు. ఆ శాకంబరి అవతారం అంటే తమ శరీరంలోంచే కూరగాయలు, పండ్లు, వరి కంకులతో ప్రజలను ఎల్లటినీ కాపాడారని, ఆ దుర్భిక్షం నుంచి పారద్రోలి అందరికీ ఆహారాన్ని అందించారని శాస్త్రం చెప్తుంది. తన కళ్ళలోంచి నీరుని ప్రసారించి పంటలు పండడానికి ఏర్పాటు చేశారు. మళ్ళీ వాతావరణ సమతుల్యాన్ని ఏర్పాటు చేసి ప్రకృతిని అందరూ కూడా క్రమబద్ధీకరించారు. కాబట్టి ఈ ఆషాఢంలో జరిగింది కాబట్టి దీనిని శాకంబరి ఉత్సవం జరగడం ఆచారంగా మారింది. ఈ శాకంబరి ఉత్సవాన్ని ఎవరైతే దర్శిస్తారో, ఈ ఇందులో ఎవరైతే పాల్గొంటారో వారికి ఆయుర ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు అన్నవస్త్రాలకు లోటు లోటు లేకుండా ఉంటుంది. ఆ కూరగాయలతో అలంకరించేటువంటి శాకంబరి అవతారాన్ని ప్రతి ఒక్కరూ దర్శించి తరించి ముక్తిని పొంది ఆరోగ్యంగా హాయిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వచ్చి దర్శించి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ఆలయ ప్రధాన అర్చకుడు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ, కోటదుర్గమ్మవారి దేవస్థానం, పాలకొండ.
ఫ్రెండ్స్, మన పాలకొండ ఆడపడుచు శ్రీ kota durgamma శాకంబరి ఉత్సవాలు చూశారు కదా, ఎలా ఉంది? తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి.